నమస్తే అందరికీ. ఈరోజు ఇక్కడ ధర్నా పెట్టుకోవడం కారణం ఏమంటే, మొన్ననే గజెట్ వచ్చింది, మదే మండ రెండు మండలాగా విడదీసి చేసినారు. ఒకటి ఇరవై తొమ్మిది గ్రామాలు కలిపి ఒక మండలంగా, ఇంకోటి పదిహేడు గ్రామాలు కలిపి ఒక గ్రా మండలంగా ఏర్పాటు చేసిన పెద్దహరివనం మండలంని. దానివలన మదిరే గ్రామానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఆదోని కలిసిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే, కానీ నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ కలిసిపోయింది. దయచేసి మనకి పెద్దారణ పోవాలంటే పదహారు కిలోమీటర్ పైన పోవాలా, ఒక్క పనికి పోవాలా. కానీ ఈడైతే అన్ని పనులు అయితే మనకి పెద్దహరివనం వద్దు అనిపిస్తుంది. కానీ ఇంకోటి విషయం ఏమంటే, మన ఎవరు నాయకుని ఇచ్చిండొచ్చు, కానీ అధికారులు కూడా స్పందించాలి. ఇప్పుడు ఇచ్చినప్పుడు గ్రామాన్ని మండలం ఏర్పాటు చేసినప్పుడు కనీసం ప్రతి ఒక్క గ్రామాన్ని ఎంక్వైరీ చేయాలా, కనుక్కోవాలా. గ్రామ సభలు కానీ కులాల సభలు కానీ మతాల అందుకు పెట్టి మీకు ఇష్టం ఉందా లేదా పెద్ద అరణ్యంలో కలుపుతామనేది ఒక సర్వే చేయాలా. కానీ ఒక్క విషయం కూడా చెప్పలేదు, ఆటోమేటిక్ చేసి ఏంది ఇట్లా పరిస్థితి. కాబట్టి ఏదైనా చేసుకోవాలంటే కూడా చిన్న ఒక్క మన ప్రెసిడెంట్ చేస్తే కూడా ఓటు హక్కు ఓట్లు వేసి మనం ఎన్నుకుంటాం. ఇదే గ్రామాన్ని కలికాలం ఉండే గ్రామాన్ని విడదీసి ఎవరు అంటే వాళ్ళు చేసుకుంటే ఎట్లా? ఈ అధికారులు ఏమో తెలియదు వాళ్ళకి. దానికోసం ఇప్పటి నుంచే మన మదిరే గ్రామాన్ని మాదోని కలపాలని మనమే ఎప్పుడులాగా ఉండాలని, లేకుంటే మనకు పెద్ద వాళ్ళు మండలం ఏం లేదు, మనకు సంతోషమే, మనల్ని ఏర్పాటు చేసే సంతోషం. కానీ ఇట్లా సమస్యలు ఉంటాయి. కానీ మీరు కూడా ప్రతి ఒక్క విషయాన్ని కనుక్కొని ఎంక్వైరీ చేసి ఎట్లా వస్తుంది, ఎవరు మనుషులు ఎట్లా ఉందో కనుక్కొని జరుగుతుంది మీరు ఏర్పాటు చేసినట్టే సంతోషమే. అప్పుడు పెద్దోళ్ళు చేసినారు అయిపోయా. ఇప్పుడు కూడా మనం అందరూ ప్రతి ఒక్క విషయాన్ని కను గ్రహించి ఇది రేపు కూడా మనం మెమోరాండం ఇస్తాము కలెక్టర్ గారికి. మన ప్రతి ఇప్పుడు కూడా పోయి కలిసి ఈ సమస్యను పరిష్కరించేట్టు చేస్తున్నాం. నా పేరు ముఖేష్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుని. మధుర.
గ్రామం ప్రజల తరపున భారీ ఎత్తున ఒక గంట సేపు ట్రాఫిక్ బంద్ చేయడం కూడా జరిగింది. అసలు పెద్దహరివనం మండలం కావడం సంతోషమే. అసలు మా గ్రామాలు మా పొలాలన్నీ కూడా ఆదోనికి దగ్గరలోనే ఉన్నాయి, రెండు మూడు కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నాయి. అలాంటిది ఎక్కడో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి పెద్దహరివనంలో మమ్మల్ని కలి మమ్మల్ని కలిపితే అసలు మా రైతులు కానీ మా గ్రామస్తులు కానీ ఏదైనా చిన్న సమస్య, ఇన్కమ్ క్యాస్ట్ కావచ్చు, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ కావచ్చు, అంత దూరం పోవడానికి పదహారు కిలోమీటర్లు. ఇక్కడ మా దగ్గరలోనే ఆదోని ఉంది, దాదాపు మూడు కిలోమీటర్లు. మా భూములన్నీ కూడా మీరు చూస్తున్నారు, అన్ని కూడా అన్ని భూములు కూడా కలిసినాయి. దయచేసి మంత్రులు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవనీయులు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ కూడా ప్రతి ఒక్కరు కూడా అసలు గ్రామ గ్రామాలు పెద్దహరివనం మండలం చేశారు, బాగానే ఉంది. కానీ ప్రజల అభి అభిప్రాయం కూడా సేకరించాలి కదా, గ్రామస్తుల అభిప్రాయాలు కూడా సేకరించాలి కదా. దయచేసి ఇప్పటికైనా మన జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు ఒక నెల టైం ఇచ్చారు. దయచేసి ఉద్యోగ దయచేసి అధికారులందరూ కూడా మాకి పెద్దహరివనం వద్దు, ఆదోని ముద్దు కాబట్టి మమ్మల్ని మదిర గ్రామాన్ని వీలైనంత తొందరలో ఆదోనిలోనే కలపాలని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు భీమేష్, భారతీయ జనతా యువ మోర్చా పెద్ద తుంబలం ప్రధాన కార్యదర్శి.